ఉండాలి. చేతులు రెండు కూడా మోకాళ్ళ పైన పెట్టుకుని ఉండాలి. మనం చేసినటువంటిది కపాలభాతి ప్రాణాయామ. కపాలము అంటే స్కల్, భాతి అంటే షైనింగ్. కపాలాన్ని అంటే స్కల్ని బాగా షైన్ చేయడం అనమాట. అంటే కేంద్ర నాడీ వ్యవస్థని శుద్ధి చేయడం అనమాట. ఇది ఒక క్రియ అనమాట. షట్క్రియల్లో కపాలభాతి క్రియ అనేది ఒకటి. సరే, ఇప్పుడు కపాలభాతి క్రియ ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇది 3 రౌండ్లుగా ఉంటుంది. ఒక్కొక్క రౌండ్లో 30 strokes, 30 strokes 1 round, 30 strokes 1 round, 30 strokes 1 round. ఇది దీర్ఘ శ్వాస తీసుకుని ముక్కు ద్వారా ఫోర్స్గా ఎగ్జలేషన్ మాత్రమే ఉండాలి. ఇన్హలేషన్ పైన మనం ఫోకస్ పెట్టకూడదు. ఓన్లీ ఎగ్జలేషన్ పైన మాత్రమే ఫోకస్ ఉండాలన్నమాట. రైట్, ప్రాక్టీస్ చేద్దాం ఒకసారి. దీర్ఘ శ్వాస తీసుకుంటాము. ఓన్లీ ముక్కు ద్వారా మాత్రమే గాలి ఫోర్స్గా బయటికి చిమ్ముతున్నట్టుగా, ఫోర్స్గా బయటికి చిమ్ముతున్నట్టుగా ఉండాలి. అబ్డోమినల్ మూమెంట్స్ ఉండాలి. ఇలా ప్రాక్టీస్ చేస్తున్నాం. రైట్, దీర్ఘ శ్వాస తీసుకుని ఒకసారి ఫోర్స్గా గాలి బయటికి చిమ్మడం.